Tollywood బుట్టబొమ్మ Pooja Hegde గత కొన్నేళ్ల నుండి సరైన హిట్ కోసం ఎదురు చూస్తోంది. సూర్యతో నటించిన రెట్రో సినిమాతో తనకు లక్ వస్తుందని భావించినా కూడా ఆ సినిమా కూడా నిరాశ మిగిల్చింది. కూలీ సినిమాలో మోనికా సాంగ్తో ప్రేక్షకులను ఊపు ఊపేసింది. కానీ కూలీ సినిమా కూడా థియేటర్స్లో ఫ్యాన్స్ను అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇలా వరుస ఫ్లాప్స్ ఎదుర్కొంటున్న పూజకు దుల్కర్ సల్మాన్తో నటించే ఛాన్స్ వచ్చింది. కానీ ఇప్పుడు ఆ సినిమా నుండి కూడా పూజ తప్పుకుందని వార్తలు వస్తున్నాయి. దుల్కర్ సల్మాన్ హీరోగా రవి అనే కొత్త దర్శకుడితో ఒక సినిమా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో మెయిన్ లీడ్గా పూజను తీసుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. కానీ అఫీషియల్గా ఎక్కడా రివీల్ చేయలేదు. ఈ సినిమాతో ఎలాగైనా తెలుగులో మళ్ళీ గ్రిప్ తెచ్చుకోవాలని అనుకున్న పూజకు మరోసారి నిరాశ ఎదురైంది. తాజాగా వినిపిస్తున్న టాక్ ప్రకారం ఈ మూవీలో కూడా పూజ నటించడం లేదట. ప్రాజెక్ట్ నుంచి పూజ తప్పుకుందని అంటున్నారు. అందుకు కారణాలేంటో ఎవరికీ తెలీదు. Pooja Hegde ప్లేస్లో శృతి హాసన్ను తీసుకోవాలని మూవీ టీం చూస్తోందట. ఇదే నిజమైతే కనుక పూజకి ఇదొక పెద్ద దెబ్బ అనే చెప్పాలి. మరి ఈ వార్తలకు సంబంధించి మేకర్స్ ఎలా స్పందిస్తారో చూడాలి.